అమృత్ రాజస్థానీ అంటే Yakub Ali, father of 3, secretly marriage 20 years old Hindu girl. 20 ఏళ్ల హిందూ అమ్మాయిని అమృత్ రాజస్థానీ అని పేరు మార్చుకున్న యాకూబ్ అలీ, ఫాదర్ ఆఫ్ 3, ముగ్గురు పిల్లల తండ్రి అయిన యాకూబ్ అలీ హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. He sings bhajans of Karni Mata after outrage girl releases video. ఇతను యాకూబ్ అలీ హిందూగా తను హిందూ అనేసి చెప్పుకొని అమృత్ రాజస్థానీ అన్న పేరుతోని కర్ణిమాత అని రాజస్థాన్లోని ఒక అమ్మవారికి సంబంధించిన భజన్స్ రాజస్థాన్లో పాడేవాడు అన్నమాట. సడన్ గా ఆ ఊరు నుంచి ఇతను అదృశ్యమైపోయాడు. అదృశ్యమైపోయిన అదే టైంలో ఒక హిందూ ఫ్యామిలీకి సంబంధించిన ఒక అమ్మాయి కూడా, 20 ఏళ్ల అమ్మాయి కూడా అక్కడి నుంచి అదృశ్యమైనట్టయితే పోలీస్ స్టేషన్ లో ఒక కంప్లైంట్ నమోదు చేయడం జరిగిందనమాట. ఆ తర్వాత ఈ అమృత్ రాజస్థానీ అంటే యాకూబ్ అలీ ఎవరైతే ఉన్నాడో ఈ ముగ్గురు పిల్లల తండ్రి, ముస్లిం అబ్బాయి. సో ఇతను ఈ అమ్మాయి ద్వారా ఒక వీడియో రిలీజ్ చేయించిండు. సో దాని సారాంశం ఏంటంటే, Hindu girl, if something happen to Yakub Ali, my family will be responsible. I can't live without Yakub Ali. I will commit suicide if we are separated. మమ్మల్ని సెపరేట్ చేస్తే నేను సూసైడ్ చేసుకుంటాను. సో అతనికి ఇంతకుముందే పెళ్ళి అయింది, అది కూడా నాకు తెలుసు. సో పెళ్ళి అయినా ముగ్గురు పిల్లలు ఉన్నా కూడా నేను అతన్ని భర్తగా అంగీకరించాను కాబట్టి నేను అతనితో వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాను, నేను వెళ్ళిపోయాను, పెళ్లి చేసుకున్నాను అనేసి వాళ్ళ ఫ్యామిలీకి అగేన్స్ట్ గానే ఇలాంటి ఒక వీడియో రిలీజ్ చేసింది అనమాట. సో ఇక్కడ మనం క్లియర్ కట్ గా అర్థం చేసుకోవచ్చు, ఏదైతే love jihad అనేసి మనం మాట్లాడుకుంటుంటాం కదా, సో వాటికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. సో హిందూగా తన పేరు ఇవన్నీ మార్చుకున్నప్పుడు సో అమ్మవారికి సంబంధించిన డాలర్ వేసుకుంటూ, బొట్టు పెట్టుకుంటూ, ఆ పగడి రాజస్థానీ వేషధారణలో ఆ పగడి పెట్టుకుంటూ, ఆ తర్వాత తాను ఒక ముస్లిం అనేసి బయటకు వచ్చి చెప్పుకొని హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఈ వీళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి నాకు అంటే ప్రాణహాని ఉంది కాబట్టి ఇదే అమ్మాయితోని ఒక రకంగా బ్రెయిన్ వాష్ చేసి ఈ అమ్మాయి ద్వారానే వీడియో రిలీజ్ చేయించారు అనమాట. రాజస్థాన్ అండ్ నార్త్ ప్రాంతాల్లో ఎలా ఉంటారో మన అందరికి తెలిసిందే, అంటూ విడిచిపెట్టరు అనమాట. సో అలాంటివే ఇక్కడ నాకు ఎదురవుతాయి, నన్ను చంపేస్తారు అనేసి అయితే ఇక్కడ అమ్మాయి ద్వారానే ఒక వీడియో రిలీజ్ చేయించారనమాట. సో మనం ఇప్పటికీ ఏదైతే love jihad గురించి ఇవన్నీ పేర్లు మార్చేసుకొని love jihad దింపుతారు అనేసి ఇప్పటికీ చాలా వీడియోస్లో మనం మాట్లాడుకున్నాము. అండ్ ఇవన్నీ జరుగుతున్నాయి అనేసి కూడా మనకు తెలిసిందే. చాలా సినిమాల్లో కూడా మనం ఇదంతా చూసినా కూడా ట్రాష్ అనేసి కొట్టి పాడేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో అంకితం అనమాట. నిజంగా కొంతమంది ఎలా అయితే ఈ పేరు మార్చుకొని love jihad చేస్తుంటారో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది. సో మీ ఇంట్లోని అమ్మాయిలు సేఫ్గా ఉండాలి అంటే ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నది ఒక్కసారి మీరు ఆలోచించండి అనేసి విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ లాంటి సంస్థలు చెప్పుకొస్తున్నా కూడా చాలా మంది ఆలోచించట్లేదు. ఈ అమ్మాయి ఇప్పుడు పెళ్లి చేసుకొని అతన్ని నమ్మేసుకొని అక్కడికి వెళ్ళింది. సరే, ఇస్లాం ప్రకారం అతను ఇంకో 3-4 పెళ్లిళ్ళు చేసుకుంటాడు, దాని తర్వాత నీ పరిస్థితి ఏంటి అంటే అక్కడ ఇస్లాం ప్రకారం నువ్వు ఫస్ట్ వైఫ్ దర్జా ఉండదు. ఫస్ట్ వైఫ్ ఆల్రెడీ ఇస్లాంలో వేరే అమ్మాయి ఉంది, ఆమెకి ఆ దర్జా ఉంటుంది. దాని తర్వాత వేరే రకంగా నిన్ను చూస్తారు అనేసి అయితే ఇంతకుముందు మనం వీడియోస్ ఏవైతే మాట్లాడుకున్నామో అందులో కూడా చాలా మంది హిందుత్వవాదులు దీని గురించి మాట్లాడడం జరిగింది. అలాంటివన్నీ ఎదురవుతాయి అనేసి చెప్పుకొస్తున్నా కూడా వీళ్ళందరూ అదంతా ట్రాష్ అనేసి ఇలా ముందుకు వెళ్ళి ఇలా బలిపశువులు అవుతున్నారు అనమాట. సో ఇక్కడ మన మతాన్ని మనం ఇక్కడ కించపరచట్లేదు. ఎందుకంటే ప్రేమ అన్నది ఆ మతాన్ని చూసుకోదు అనేసి మనము చాలా మంది సినిమాలు కానివ్వండి, లేకపోతే చాలా మంది బయట మాట్లాడుకో అంటే ప్రేమ పేరుతోని తన మతాన్ని దాచిపెట్టేసి హిందూగా చలామణి అయ్యి ఇలా యాకూబ్గా ఎవరైతే పరిచయం చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళతోని జాగ్రత్తగా ఉండండి అనేసి హిందూ సంస్థల వాళ్ళు అంతగా చెప్పుకొస్తున్నా కూడా మన హిందూ అమ్మాయిలు మారట్లేదు అన్నదానికి లైవ్ ఎగ్జాంపుల్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది.